Welcome to C B R news.
Bibipet ఉపాధి హామీ పథకం పనుల్లో అవకతవకలపై జిల్లా అధికారులకు నివేదిస్తామని, వారి ఆధ్వర్యంలో చర్యలు తీసుకుంటారని ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ డిఆర్పి, ఎస్ఆర్పి తెలిపారు. బీబీపేట మండలంలో రెండు కోట్లకు పైగా ఉపాధి హామీ పథకం పనులపై వివిధ గ్రామాల్లో సామాజిక తనిఖీ నిర్వహించామన్నారు. సామాజిక తనిఖీ మండల వేదిక కార్యక్రమంలో ఆయా అవకతవకలపై తెలియజేస్తున్నామని అన్నారు. ఆయా గ్రామాల్లో జరిగిన అవినీతి అవకతవకలపై జిల్లా అధికారులకు నివేదికలను అందజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పేది ఏంటంటే, ఈ ఫైల్ తెలుసా నీకు? ఈ ఫైల్ ఇది, ఈ వర్క్ ఐడి చూడు. ఈ వర్క్ ఐడిలో ఈ వారం అంటే తీసుకో, కంప్లీట్ తీసుకుని వచ్చింది. అది తెలుసా ఇది? ఓపెన్ ఓపెన్ యాక్సెస్ వస్తుంది. ఈ ఫైల్ ఇది చెక్ చేయండి ఒకసారి. ఇప్పుడు చెక్ చేయి. ఫీల్డ్ అసిస్టెంట్ నువ్వే కదా?
అవును సార్.
ఎవరు అడిగిన జాబ్ కార్డు కోసం చెప్పుకోరు?
సూరంపల్లి, సూరంపల్లి.
ఈయనకి ఇచ్చింది అప్లికేషన్. ఈరోజు వస్తున్న ఆఫీస్కి.
అవును సార్. వాళ్ళు కొంచెం ఎలిజిబుల్ కాదు సార్. వాళ్ళు వర్క్కు రారని కొంచెం ఆయన కార్లు తీస్తాడు. మనకి మాకు జాబ్ కార్డు ఉండాలి అని చెప్పి అడుగుతున్నారు తప్ప వాళ్ళు వర్క్కు రారు సార్.
నీ నీవెట్లా డిసైడ్ చేస్తే వాడు రావడం? రేపు వస్తుండొచ్చు.
కొంచెమే కొంచెం కాదు సార్, వేరే తాటి చెట్లు తీస్తారు, తాటి చెట్లు తీస్తారు.
ఆయన ఉద్యోగియా? ఈయన పని ఏమో తాటి చేత పట్టుకుంటావు కదా దాదాపు.
తీసుకున్నాం తీసుకున్నాం మేడం, తీసుకున్నాం.
ఇదేంటమ్మా ఇలా డిసైడ్ చేస్తే ఎట్లా?
ఇస్తా సార్, రేపు ఇస్తా సార్.
నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఆయన మరీ రిచ్ అయితే ఇయ్యకు, ఉద్యోగం అయితే ఇయ్యకు. తర్వాత ఆయన చేస్తా
తెలుస్తుంది. వర్క్స్ గురించి మీకు కూడా కొంత తెలిసి ఉంటారు కాబట్టి ఆ తనిఖీలో పాల్గొమని చెప్తున్నాను అంతే. ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడు, వాళ్ళు చూయిస్తున్నారు. కానీ.
దొరుకుతుంది. ఈడంత మంది ఆడేంత మంది కూలోళ్ళు?
ఏడ తుజాల్పూర్ తుజాల్పూర్లో మా ఒక్కరు సార్, ఆడ ఏడు మంది, ఆరు మంది.
రెండుకి ఎంత దూరం మధ్యలో? రెండు గ్రామాల మధ్య దూరం ఎంత?
ఇంకొక.
నీ రాయలేదు ఆయన సంతకాలు పంపుతారు. సమస్య అది. చెక్ బుక్ ఇచ్చుకుంటూ పోయిండు, ఇంట్రెస్ట్ లేవు, రిజిస్టర్ రాయలేవు, ఇంకేం చూపిస్తావు నువ్వు? జీపీ రాస్తావా? టీఎఫ్సి, ఎస్ఎఫ్సి, జీపీ ఫండ్ దానికి రాస్తావా? చెక్ బుక్ క్యాష్ బుక్ లేకుండా మొదలు రాసాకనే చెక్ ఇష్యూ చేస్తావు కదా. మరి దీనికి ఏం రోగమైంది నీకు? ఎంత వస్తుంది ఇంట్రెస్ట్ అమౌంట్? ఇంట్రెస్ట్ అమౌంట్ ఎంత వచ్చి ఉంటుంది మొత్తం టోటల్ కాంపౌండ్?
ఆ?
ఫార్టీ సిక్స్టీ థౌసండ్ దాకా రావచ్చు.
అరే బాబు, సీ సీసీ రోడ్లు అది కూడా నీకే వస్తుంది, పంచాయతీకి వస్తుంది. ఇంటర్ కాంపౌండ్ అన్నీ నీకే వస్తాయి పంచాయతీకి.
సీసీ రోడ్ వస్తుంది. మనం కోనాపూర్ ల్యాండ్ లెవెలింగ్ ఇచ్చినాము.
ఎన్ని వచ్చి ఉంటాయి? ఎన్ని వచ్చి ఉంటాయి?
టెన్ లాక్స్ టెన్ లాక్స్ దాకా.
ఆ? ఆ, నీ పంచాయతీకి ఎంత వస్తుంది అమౌంట్ యాన్యువల్?
టెన్ ల్యాక్ కాదు సార్, కోటి రూపాయలు, ఐదు కోట్ల పని అయింది ఆడ కోనాపూర్లో.
అది చెప్పు.
ఐదు కోట్ల వర్క్స్ అయినాయి.
ఐదు కోట్ల వరకు నువ్వు వేయాలా, వేరే వస్తారా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చెక్ చూడన్నా ఎవరిస్తారు? ఇది రోజు రోజు వేస్తావు కదా, రోజు వేస్తే రోజు ఎట్లా కరెక్షన్ అవుతుంది? నీకు అర్థమైందా? సంతకము రోజు పెడితే ఏదో కరెక్ట్ డిఫరెన్స్ ఉంటే ఉండొచ్చు. ఇది ఈడ తప్పు జరిగింది అన్నప్పుడు ఇది ఒక్క రోజే తప్పు జరగదు, మొత్తం ప్రతిరోజు తప్పు జరుగుతుంది. ఆ రోజు నీకు సమయకైనా చెప్పేది ఏమన్నా? ఈడ తప్పు జరిగింది అన్నప్పుడు ఇవన్నీ ఈ వరుస తగ్గుతుంది, ఈడ తగ్గితే ఈ వరుస.
ఏ తప్పు ఇది మరి.
నువ్వు గంట సేపు ఈ కూర్చుని నీకేం కష్టమైంది? ఆయన ఒక పది నిమిషాలు డబ్బులు తీస్తే అయిపోయేది కదా. ఈ పాయింట్ రాకపోయినా
వాళ్ళు అక్కడికి వెళ్ళి వచ్చి ఊర్లో ఉండి మీకు ఉంటున్నారా? మీరు వెళ్తే ఎందుకు చూపించారని చెప్తారు వాళ్ళు.
ఇది ఇది నిర్లక్ష్యం, ఇంటెన్షన్ నెగ్లిజెన్స్ అంటారు. ఇంటెన్షనల్ కావాలని చెప్పు. మాకు తెలియదా ఓటర్ లిస్ట్ జరుగుతున్నాయి అన్నీ ఇప్పుడు మాకు మేము గవర్నమెంట్ అప్ గవర్నమెంట్ లేదు కదా, మేము కూడా దీంట్లో ఉన్నాం కదా. ఇదంటే ఇది ఓపిక.
అంటే ఆ రోజు నువ్వు ఊర్లోకి పోలేవు, నువ్వు ఏ శానిటైజర్ ఫొటోస్ పెట్టలేవు, ఏం పెట్టలేవు. పెట్టినప్పుడు వాళ్ళ దగ్గరికి ఎందుకు పోవబ్బా?
ఆమె కూడా కలిసిన సార్ నేను ఆ రోజు అట.
రమ్మని చెప్పిన సార్ వర్క్ సైట్కి సార్ అయితే వెళ్ళిపోతారు.
మీరు చెప్పినమ్మ చెప్పుకున్నాము, ఆయన ఉండాల్సిందే. అది ఆయన డ్యూటీ, ఆయన వర్క్లు అవి, ఆయన పంచాయతీ.
నువ్వు చూపించలే
You are the host.
ఉన్నా ఉన్నా సార్ నేను.
మరి ఆ సార్కి చేయవా నువ్వు కోఆర్డినేషన్?
ఇరవై మూడు
Issue number twenty three sir. గ్రామంలో ఉపాధి హామీ పనులు జరగనందున సిఎస్ఎల్ వెళ్ళమంటుంది.
ఓకే ఇచ్చారా?
ఇచ్చినాం సార్, ఇచ్చాం.
ఏది
అయితే వాళ్ళది phone number Aadhaar link O T P రాలేదు.
ఇప్పుడు ఇచ్చినావా ఇవ్వలేదా?
ఇచ్చే అంటే Aadhaar card job card number ఇచ్చేసినాం sir, phone number లింక్తోనే OTP రాలేదు వాళ్ళకి.
ఇప్పుడు ఆయన పని చేసుకోవచ్చా రేపటి నుంచి?
ఆ, కాలేదు సార్, నిన్న ఇచ్చింది సెల్ నెంబర్ ఆమె. ఆధార్ లింక్ వేరే నెంబర్ ఉంది వాళ్ళకి.
ఏం చెప్తున్నా మీకు? ఇచ్చినా అని చెప్తారు, మళ్ళీ ఏదో చేస్తున్నారు.
ఓటీపీ ఏం జాబ్ కార్డ్ జాబ్ కార్డ్ అయితే ఇష్యూ చేసినావా?
జాబ్ కార్డే ఇష్యూ చేసినాం, ఆ, నంబర్ ఇచ్చినాం.
నంబర్ ఇచ్చినావా? ఆధార్ లింక్ వేసినావా?
లింక్ ఎత్తే ఆమె ఓటీపీ చెప్పలేదు.
ఓటీపీ వస్తుంది ఆధార్ లింకు.
ఎందుకు లేని వాళ్ళు మరి ఈ ఊళ్ళో ఉంటారా?
ఆ? నా అన్నీ ఉంది.
ఈ ఊళ్ళో ఉంటారా?
కోనపూర్ వస్తారు సార్.
పనికి వస్తారా? ఈ ఊరు అంటే ఈ ఊరు కాదు,
అదే కోనాపూర్ సార్.
ఎందుకు ఇవ్వలేదు జాబ్ కార్డ్?
పనికి వస్తారు కదా.
ఎందుకు ఇవ్వలే?
జాబ్ కార్డు ఇచ్చినాం సార్, మూడు వందల ఎనభై ఆరు జాబ్ కార్డు నెంబర్. ఓటీపీ చెప్పకుంటే ఆధార్.